హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to Eastcoast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి గత 10 రోజులుగా చూసుకుంటే మనకి ముఖ్యంగా ఒక వారం రోజుల నుంచి చూసుకుంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన ఎండలు, అలాగే మనకి ఉక్కపోత కూడా బాగా పెరిగింది. కానీ గత నెలలో చూసుకున్న మనకి సెప్టెంబర్ 10 రోజులు చూసుకున్న వర్షాలు మనకి విపరీతంగా కురవడం జరిగింది. కానీ గత వారం నుంచి కూడా మనకి పొడి వాతావరణం నెలకొంటుంది. కానీ మరలా వర్షాలు ఎప్పుడు పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరలా వాయుగుండాలు కానీ తుఫాన్లు కానీ మనకి ముఖ్యంగా చూసుకుంటే సెప్టెంబర్ చివరిలోకి, అంటే సెప్టెంబర్ ఇంకా 15 రోజుల్లోకి ఎంటర్ అవబోతున్నాం. అదేవిధంగా అక్టోబర్లో కూడా వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది. ముఖ్యంగా మనకి అక్టోబర్ అంటేనే తుఫాన్ల కాలం. కానీ లాస్ట్ ఇయర్ మనము ఎల్నినో కారణంగా అక్టోబర్ని మనము భారీగా మిస్ అయ్యాం. కానీ ఈసారి మాత్రం వర్షాలు మనకి ఎక్కువగా పడే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో మనకు ముఖ్యంగా నెలల్లో కూడా మనకు కనిపిస్తుంది. సో ఈ వీడియోని వివరంగా మాట్లాడుకుంటాం కాబట్టి చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రం చూసుకుంటే మనకి బంగాళాఖాతంలోని ఉత్తర భాగాలు, అంటే ముఖ్యంగా చూసుకుంటే మనకి పశ్చిమ బంగాల్, అదేవిధంగా జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో ఒక వాయుగుండ ప్రాంతం అయితే ప్రస్తుతం మనకి కేంద్రీకృతమై ఉంది. దాని ప్రభావంతో మనకి వచ్చేసి ఒడిస్సాలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా పశ్చిమ బంగాల్లోని చాలా ప్రాంతాలతో పాటుగా మనకి జార్ఖండ్, అదేవిధంగా ఛత్తీస్గఢ్లోని ఉత్తర ప్రాంతాలు, బీహార్లో పలు ప్రాంతాల్లో అయితే భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే మనకి తూర్పు భారతదేశంలో మనకి ఈ ప్రాంతంలో కురుస్తుంది. ఇంకా మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో నిర్మలమైన ఆకాశంతో పాటుగా అన్ని చోట్ల కూడా మనకి సూర్యుడు, అదేవిధంగా ఎండ కూడా చాలా అధికంగా ఉండడం ప్రస్తుతం మనకి కనిపిస్తోందండి. అంటే మనకి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు మనం పీక్ సీజన్లోకి ఎంటర్ అవబోతున్నాం. ముఖ్యంగా మనకి ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా చూసుకున్న మనకి సెప్టెంబర్ ఆఖరి వారంతో పాటుగా మనకి అక్టోబర్ మొదటి 15 రోజులు కూడా ఎక్కువ చోట్ల మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నమోదవుతూ ఉంటాయి. ఎందుకంటే మనకి సీజనల్ ట్రాన్సిషన్ అంటే ఏంటంటే ఋతుపవనాల ఉపసంహరణ లేదా ఋతుపవనాల నిష్క్రమించే సమయంలో మనకి తూర్పు గాలులు, అటుపక్క వచ్చే పశ్చిమ గాలులు రెండు కలయికన మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి మనకి ఎక్కువగా సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో మనకి కురుస్తూ ఉంటాయి. సో అదే ప్రక్రియ అనేది మనకి ఈ రానున్న రోజుల్లో ముఖ్యంగా మనకి సెప్టెంబర్ 20వ తారీఖు తర్వాత మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మొదలయ్యే అవకాశం కనిపిస్తోంది. దాన్ని ఏమంటారంటే మనము థండర్ స్టార్మ్స్ అంటాము. అంటే మనకి పోస్ట్ మాన్సూన్ థండర్ స్టార్మ్స్ లేదా రిట్రీటింగ్ మాన్సూన్ థండర్ స్టార్మ్స్ అంటే ఏంటంటే ముఖ్యంగా మనకి ఋతుపవనాలు నిష్క్రమించే సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి అధికంగా ఉంటాయి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. మనకేంటంటే ఈ వర్షాలు ఎందుకు కురుస్తూ ఉంటాయంటే మనకి గాలుల సంగమం లేదా కొన్ని ఉపరితల ఆవర్తనాల ప్రభావం, అల్పపీడనాల ప్రభావంతో మనకి ఈ వర్షాలు అనేవి ముఖ్యంగా సెప్టెంబర్ ఆఖరి లేదా అక్టోబర్ నెలల్లో మనకు కనిపిస్తూ ఉంటాయండి. కానీ గత సంవత్సరం చూసుకుంటే మీరు అందరూ గమనించి ఉంటారు, గత సంవత్సరం చూసుకుంటే మనకి సెప్టెంబర్ ఆఖరి కావచ్చు, అదేవిధంగా అక్టోబర్లో మనకి తక్కువ వర్షపాతం. ఎందుకంటే మనకి గత సంవత్సరం ఎల్నినో అనే ఒక ప్రక్రియ అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి న్యూట్రల్ లేదా లానినాలోకి మనకు అడుగు పెడుతున్నాం కాబట్టి దాని వలన ఏంటంటే మనకి ఈసారి మనకి బంగాళాఖాతంలో వాయుగుండాలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, లేదా అల్పపీడనాలు కావచ్చు, అధికంగా మనకి డెవలప్ అయ్యే అవకాశం అయితే మనకి రానున్న నెలల్లో కావచ్చు, మనకి వారాల్లో మనకి కనిపిస్తుందండి. సో దాని గురించి కూడా క్లియర్ కట్గా వీడియోలో అప్డేట్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. సో మనము ప్రస్తుతం రానున్న 5 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసుకుందాం. రానున్న 5 రోజుల వరకు వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రానున్న 5 రోజుల పాటు మనకి తెలుగు రాష్ట్రాల్లో చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే అక్కడక్కడ మనకు కనిపిస్తోంది. అదేవిధంగా మనకు ముఖ్యంగా 18వ తారీఖున, అంటే ఈ నెల 18వ తారీఖు, అంటే ఈ రోజు మనకి 15వ తారీఖు వీడియో తీస్తున్న సమయం, మనకి 16, 17, 18 అంటే బుధవారం నుంచి మనకి నెమ్మది నెమ్మదిగా ఉత్తరాంధ్రలో క్రమేపీ మనం సాయంకాలం వర్షాలు పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉదయం ఎండవేడిమి ఉన్నా కానీ సాయంకాలం సమయం వెళ్ళేసరికి మనకు మబ్బులు ఏర్పడి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పలు ప్రాంతాల్లో మనకి రానున్న రోజుల్లో కురిసే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంతో పాటుగా మనకి ఉభయ గోదావరి జిల్లాలోని పలు ప్రాంతాలు, మధ్య కోస్తాంధ్రలోని పలు ప్రాంతాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్రలో నెల్లూరు, తిరుపతి, చిత్తూరులో పలు ప్రాంతాలు, అదేవిధంగా అనంతపురం, సత్యసాయి, కడప, అదేవిధంగా కర్నూలు, నంద్యాలలో పలు ప్రాంతాల్లో మనకి రానున్న 3-5 రోజుల వరకు వర్షాలు అనేవి అక్కడక్కడ చాలా తక్కువ చోట్ల మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా 18వ తారీఖు తర్వాత నుంచి వర్షాల యొక్క తీవ్రత అనేది మనకి క్రమేపీ పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. తెలంగాణలో కూడా చూసుకున్న చెదురు మదురుగానే అక్కడక్కడ మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 5 రోజుల వరకు కనిపిస్తోంది. ఎక్కువ చోట్ల మనకి ఎండవేడిమి చాలా అధికంగా ఉండబోతోంది. ఉక్కపోత, ఎండవేడిమి అనేది రానున్న 5 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా సాయంకాలం కొన్ని చెదురుమదురు వర్షాలు అనేవి అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే మనకి రానున్న 5 రోజుల వ్యాప్తి, అంటే ముఖ్యంగా సెప్టెంబర్ 15వ తారీఖు నుంచి సెప్టెంబర్ 20వ తారీఖు వరకు మనకి ప్రస్తుతం ఉన్న ఫోర్కాస్ట్ ద్వారా కనిపిస్తుంది. ఇప్పుడు రానున్న 10 రోజుల వాతావరణం చూసుకుందాం. అంటే ఇప్పటివరకు ఏంటంటే రానున్న 5 రోజుల వాతావరణం చూసుకుంటే మనకు వర్షాలు కొన్ని ప్రాంతాలుగా పరిమితం ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇంకో చార్ట్ పెట్టాను వెనకాల చూడండి, రానున్న 10 రోజుల వ్యవధిలో మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా భారీ ఉరుములు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. అంటే చాలా అనేక ప్రాంతాల్లో, అంటే చాలా ప్రాంతాల్లో కూడా మనకి 20 తారీఖు తర్వాత, అంటే ముఖ్యంగా కోస్తాలో మొదలుకొని నెమ్మది నెమ్మదిగా తెలంగాణ, అదేవిధంగా రాయలసీమలో కూడా పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనము సెప్టెంబర్ 20వ తారీఖు మనకి ఫస్ట్ కోస్తాలో మొదలవుతాయి, అలాగనే తెలంగాణలో కూడా మొదలవుతాయి. ఆపై మనకి 21వ తారీఖు, 22వ తారీఖు, 23వ తారీఖు వరకు కోస్తా భాగాల్లో, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటూ 23వ తారీఖు తర్వాత మనకి రాయలసీమలో కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనకి 23వ తారీఖు నుంచి ఈ వర్షాలు వచ్చేసి మనకి 28వ తారీఖు లేదా ఈ నెలాఖరు వరకు కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి బంగాళాఖాతంలో ఒక కొత్త ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే మనకి 22వ తారీఖు తర్వాత ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో మనకి గాలుల సంగమం అనేది వివిధ ప్రాంతాల్లో ఏర్పడి మనకి ఉదయం ఎండవేడిమితో పాటు ఉక్కపోత అధికంగా ఉంటూ సాయంకాల సమయం అదేవిధంగా రాత్రికాల సమయంలో మనకి వాతావరణం పూర్తిగా మారిపోయి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకి రాత్రికాల సమయం వరకు కొనసాగే అవకాశాలు అయితే కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అనేక ప్రాంతాల్లో వర్షాలు అయితే మనం 20వ తారీఖు తర్వాత చూడవచ్చు. ఈ వర్షాలు మనకి ఎక్కువ శాతం పిడుగులు, అదేవిధంగా భారీ ఈదురుగాలు, అదేవిధంగా మనకి ఉరుములు మెరుపులు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మనకి సెప్టెంబర్ చివరి వారంలో వచ్చే వర్షాలు ఎప్పుడూ కూడా భయానకంగా ఉంటాయి. ఎందుకంటే భారీ పిడుగులు అనేవి ఖచ్చితంగా సంభవిస్తాయి. కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా రోడ్లపై వెళ్ళే వాళ్ళు కూడా సాయంత్రం ఉరుము శబ్దాలు వినబడితే దయచేసి చెట్ల కింద కూడా మనం ఉండకుండా చూసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే 20వ తారీఖు తర్వాత నుంచి మనకి నెలాఖరు వరకు కూడా విస్తారంగా భారీ వర్షాలు, ఉరుములు కూడా ఉండే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఆంధ్ర, తెలంగాణ, కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమలో కూడా మనకి అనేక ప్రాంతాల్లో అయితే మనకు కనిపిస్తుంది. ఈ మ్యాప్ కూడా మనకి అదే ఇండికేట్ చేస్తుంది. ఇక్కడ క్లియర్ కట్గా చూసుకుంటే వర్షాలు తీవ్రత 20వ తారీఖు తర్వాత మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి రానున్న 10 రోజుల వరకు వాతావరణ పరిస్థితి. అంటే 5 రోజుల వరకు చెదురుమదురు వర్షాలతో పాటుగా ఎండవేడిమి ఉంటుంది. కానీ 20వ తారీఖు తర్వాత అంటే ముఖ్యంగా సెప్టెంబర్ 20 తర్వాత నుంచి మనకి ఈ నెలాఖరు వరకు కూడా మనకి వర్షాలు అనేవి అధిక ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకి ఎక్కువ శాతం కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే. ఇంకా పోతే మనకి ఎల్నినో లానినా గురించి చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మనం ఇక్కడ ఒక చార్ట్ అనేది పెట్టడం జరిగిందండి. నా వెనకాల ఉన్న చార్ట్ ఇక్కడ మనకి మొత్తం 3 కలర్లు అయితే ఉన్నాయి. ఎన్ని కలర్స్ అంటే 3 కలర్స్. 3 కలర్స్ చూసుకుంటే మనకి ప్రస్తుతం బ్లూ కలర్ అనేది ఒక లానినా ప్రభావం, బ్లూ కలర్ అనేది ఒక లానినా ప్రభావం అనేది అన్నమాట. నెక్స్ట్ మనకి ఈ మధ్యలో మనకి వైట్ కలర్ అంటే గ్రే కలర్లో ఉన్నది కదండి, సిమెంట్ కలర్ టైప్, అది మనకి న్యూట్రల్ అంటారు. ఇంకా రెడ్ కలర్లో ఉన్నది మనకి ఎల్నినో ప్రభావం అంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనము వచ్చేసి మనము జూలై, ఆగస్టు, అదేవిధంగా సెప్టెంబర్ నెలలో ఉన్నాం. సెప్టెంబర్ నెలలో ఉంటే మనకి చూసుకుంటే మనకి ఎల్నినో ప్రభావం అనేది పూర్తిగా లేదు. అంటే ఇక్కడి నుంచి చూసుకుంటూ వెళ్ళండి. అంటే ఫస్ట్ మనము ఇటువైపు చూసుకుంటే ఈ పక్కన మార్చు, ఏప్రిల్, మే ఆ టైంలో ఎల్నినో కొంచెం మనకు కనిపిస్తోంది. కానీ ఇక్కడ మనకి ఇటువైపు చూసుకుంటే June, August, July, August, September మధ్యలో చూసుకుంటే మనకి న్యూట్రల్ శాతం పెరిగి లానినా శాతం అనేది మీడియంగా ఉంది. అంటే ఏంటంటే ముఖ్యంగా చూసుకుంటే మనకి ఎల్నినో ప్రభావం అయితే అసలు ఇప్పుడు ఎంత మాత్రం మనకు ఒక 3 నెలల నుంచి కనిపించడం లేదు. అంటే ఎల్నినో ప్రభావం మనకి ఎంత మాత్రము కూడా తెలుగు రాష్ట్రాలపై ప్రస్తుతం మనకి కనిపించడం లేదు. కానీ లానినా అదేవిధంగా న్యూట్రల్ ప్రభావం అయితే కనిపిస్తుంది. లానినా ప్రభావం అయితే మనకి అధికంగా అయితే లేదు, కానీ కొంతమేర అయితే ఉంది. కానీ న్యూట్రల్ ప్రభావం, న్యూట్రల్ అయోడియన్, న్యూట్రల్ ఎన్సో అయితే మనకి ప్రస్తుతం పసిఫిక్ మహాసముద్రంలో అయితే కొనసాగుతున్నాయి. దీని ప్రభావంతో ఏంటంటే వర్షాల జోరు అనేది మనకి పెరిగే అవకాశం ఉంది. ఇంకపోతే అక్టోబర్ నెలల్లో కూడా మనకి అధిక తుఫాన్లు లేదా వాయుగుండాలు కూడా, వరుస వాయుగుండాలు లేదా తుఫాన్లు కూడా ఏపీ తీరం కానీ, ఒడిశా తీరం వైపు కానీ, తమిళనాడు తీరం వైపు కానీ వచ్చే అవకాశాలు మనకైతే కనిపిస్తున్నాయండి.
ఒకసారి అక్టోబర్ నెల ఫోర్కాస్ట్ కూడా చూసుకున్న అక్టోబర్ నెలలో కూడా మనకు అక్టోబర్ నెల చార్ట్ ఒకసారి నేను పెడతాను, వెనకాల చూడండి. చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలలో కూడా మనకి అధిక వర్షాలు అంటే ఏంటంటే విపరీతమైన వర్షాలు అయితే మనకి చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. అండ్ ఈ సంవత్సరం మనకి ఋతుపవనాలు ఎక్స్టెండ్ అంటే ఏంటంటే కొంచెం ఎక్కువ కాలం ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి అక్టోబర్ 15వ తేదీ లేదా 20వ తేదీ వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలను కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఉత్తర భారతదేశం నుంచి ఋతుపవనాల యొక్క నిష్క్రమణ మనకి 25వ తారీఖు తర్వాత స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడి నుంచి మనకి మధ్య భారతదేశం వరకు ఈ నెలాఖరు వరకు నిష్క్రమించి ఆపై మనకి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఋతుపవనాలు నిష్క్రమించడానికి మినిమం ఒక 10 నుండి 15 రోజులు పట్టచ్చు. సో కావున ఏంటంటే మనకి అక్టోబర్ 10 నుంచి 15 మధ్య లేదా మనకు ఒక్కొక్కసారి 15 నుంచి 20 మధ్య, అంటే మోస్ట్లీ చూసుకుంటే మనకి 20 లోపు మనకి ఋతుపవనాలు నిష్క్రమిస్తాయి. ఎక్కువ శాతం మనకి 15 నుంచి 20 తారీఖు, అక్టోబర్ 20 తారీఖు మధ్యలో మనకి ఋతుపవనాలు నిష్క్రమించే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. దీనికి ఋతుపవనాల నిష్క్రమణ గురించి నేను మరొక అప్డేట్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఋతుపవనాల నిష్క్రమణ అనేది మనకి ఇంత త్వరగా అయితే జరిగే అవకాశం లేదు, కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే మనకి వర్షాల తీవ్రత అనేది మనకి ఈ సంవత్సరం కొంచెం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి సెప్టెంబర్ చివరి వారంతో పాటుగా అక్టోబర్ మొదటి 2 వారాల్లో తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఫోర్కాస్ట్ కూడా మనకి అదే ఇండికేట్ చేస్తుంది. ఏంటంటే అధిక వర్షపాతం అనేది మనకి కోస్తాంధ్ర తీరం వ్యాప్తంగా, అదేవిధంగా మనకి రాయలసీమలో, తెలంగాణలో కూడా అత్యధిక వర్షాలే మనకి రానున్న 3 వారాల్లో అంటే సెప్టెంబర్ చివరి వారంతో పాటుగా అక్టోబర్ మొదటి వారం, అక్టోబర్ రెండో వారంలో మనకు కనిపిస్తుంది. కాబట్టి రైతులు తమ పనులను తగు జాగ్రత్తలుగా చూసుకుంటారని, అంటే తగు జాగ్రత్తలు తీసుకోండి, సాగు కానీ ఏవైనా కూడా పనులుంటే. అదేవిధంగా మనకు ఋతుపవనాల నిష్క్రమణ అనేది మనకి మాత్రం అక్టోబర్ 15 వరకు కొనసాగే అవకాశం ఉంది. అంటే ఋతుపవనాలు నిష్క్రమించే ప్రక్రియ అయితే మనకు అక్టోబర్ 15 తర్వాతనే ఉండే అవకాశం ఉంది. ఋతుపవనాలు అయితే మరొక 20 నుంచి 25 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశం అయితే మనకి ప్రస్తుతం. ఆపై మనకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి 20 తర్వాత వచ్చే అవకాశం ఉంది. ఆ టైంలో మనకి వర్షాలు ఏ విధంగా ఉంటాయో నేను రానున్న వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే మనకి రానున్న 5 రోజుల వరకు వాతావరణ పరిస్థితి చూసుకుంటే చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి, అక్కడక్కడ మాత్రమే ఉంటాయి. దాంతోపాటుగా ఎండ వేడిమి కూడా అధికంగా ఉంటుంది. దాంతోపాటుగా సెప్టెంబర్ 20వ తారీఖు తర్వాత అంటే ముఖ్యంగా మనకి ఇంకొక 5 రోజులు పోయిన తర్వాత మనకి వర్షాలన్నీ విపరీతంగా పెరిగే అవకాశం అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లో మనకి కనిపిస్తుంది. దాంతోపాటు అక్టోబర్లో కూడా మనకి విస్తారమైన వర్షాలతో పాటుగా వరుస వాయుగుండాలు లేదా తుఫాన్లు కూడా తెలుగు రాష్ట్రాలపై తాకిడి అనేది ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ నేను కలుస్తాను, మీ ముందుకు వస్తాను. ముఖ్యంగా మనకు మరొక వీడియో వచ్చేసి 18 తారీఖు లేదా 19 తారీఖు అయితే నేను చేస్తాను. అదే కాకుండా మనకి రానున్న రోజుల్లో డైలీ అప్డేట్స్ అయితే కూడా ఉంటాయి. వర్షాలు ఒక్కసారి ప్రారంభమైతే మన వీడియోస్ అయితే మాత్రం అందరికీ అందుబాటులో ఉండే విధంగా నేనైతే ప్లాన్ చేసుకుంటానండి. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching అండి. సైనింగ్ ఆఫ్, నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్.